హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీకు స్ట్రగుల్స్ అసలు అంటే did you face?
అబ్బో, అంటే అసలు స్ట్రగుల్ అంటే నరకం చూసి అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వడానికి. నేను డైరెక్టర్ చాలా ఫాస్ట్గా అయిపోయింది, కానీ అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వడానికి నరకం చూసేసాను.
Oh
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బిహెచ్ఎల్ నుంచి ఇక్కడ రావాలంటే అసలు 30 కిలోమీటర్స్.
రైట్.
అప్పుడు క్యాబ్స్ లాగా ఇట్లా లేదు.
ఇప్పుడంటే అవును,
సో బస్లో వచ్చి పొద్దున వచ్చి ఇక్కడ ట్రయల్స్ అందరిని అడిగి ట్రై చేసి మధ్యాహ్నం ఇక్కడే ఎక్కడో తినేసి మళ్ళీ వెళ్ళాలంటే ఈ ఖర్చు ఏదైతే ఉండేదో ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్.
లాజిస్టిక్స్.
ఇప్పుడు నేను ఏదైనా కోర్సులో జాయిన్ అవుతాంటే ఇంట్లో డబ్బులు ఇస్తారు, కానీ మరీ ఫుడ్కి లేకుండా అలాంటి కష్టాలు ఏం లేవు. కానీ సినిమాల్లోకి వెళ్తున్నా అంటే మా ఫాదర్ ఇంకా అసలు ఇక్కడి నుంచి వార్ స్టార్ట్ అయిపోయింది ఇంట్లో.
యా.
ఫ్రెండ్ ఇంట్లో పడుకోవడం, ఎప్పుడో మా నాన్న లేనప్పుడు రావడం ఇంటికి, మా నాన్న పడుకున్నాక ఇంటికి రావడం, ఇవి జరుగుతున్నాయి. ఈ టైంలో ఒక డైరెక్టర్ దగ్గర స్టోరీ సిట్టింగ్లో కూర్చున్నా. ఆయన మధ్యాహ్నం అయ్యేసరికి 12:30, 1కి నాకు ఇంకో అబ్బాయి కలిపి 50 రూపీస్ ఇచ్చాడు. అమీర్పేటలో సాయి గణేష్ మెస్ బాగా గుర్తు. ఆ సాయి గణేష్ మెస్కి వెళ్ళి భోంచేయాలి. రోజు ఆఫ్టర్నూన్ సరికి ఆడితో నేను గొడవ పెట్టేసుకునేవాడిని. గొడవ పెట్టుకుని నా 24 రూపీస్ నాకు ఇచ్చేయనేవాడిని. అరే కలిసి తిందాం కదరా, నాకు వద్దు నీతో నేను రాను అని. ఏంటంటే భోజనం మానేసేవాడిని. ఆడితో పాటు వెళ్తే భోజనం చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఆ 25లో 20 రూపీస్ దాచుకొని ఒక 5 రూపీస్తో ఏదో బనానానో ఏదో ఆ 20 రూపీస్ నెక్స్ట్ డే రావడానికి ఫెయిర్స్ కింద పెట్టుకునేవాడిని.
కానిచ్చేసి
మళ్ళీ రావాలి సిట్టింగ్కి, ట్రాన్స్పోర్టేషన్కి. అలాగా ఒక ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అలా స్ట్రగుల్ అయ్యాను. డబ్బులు అడిగితే ఈ మాత్రం వరకు మనకి పంపించేస్తారేమో అని అసలు ఎడతెరిపి లేకుండా ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ తెలియకుండా అలా గడిచిపోయింది. అంటే ఒక 8-9 స్క్రిప్ట్లకి వన్ లైన్ రాసి ఇది రాసి ఇది రాసి అసలు గొడ్డు చాకి అంటారు కదా, అలా చేసాం. మేబీ అది చాలా తర్వాత వెళ్ళిపోయి ఉండొచ్చు.
Yeah yeah.
So one fine day అతను కూడా కొత్త director, I don't want take his name. అతని సినిమా వచ్చింది. సో సినిమా వస్తే మనం ఏంటి 2 ఇయర్స్ ట్రావెల్ అయ్యాం కదా, ఇంకా అమ్మయ్య సినిమా వచ్చేసిన హ్యాపీగా ఆఫీస్కి జనాలు రావడం మొదలెట్టారు, అందరు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు. సో డైరెక్షన్ డిపార్ట్మెంట్ వచ్చింది, వాళ్ళతో పాటు మనం జాయిన్ అవుదాం అన్నట్టు చూస్తే అసలు ఎవరు మనం పట్టించుకోవట్లా. వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఏమనుకుంటున్నారంటే ఇతను రైటర్ అనుకుంటున్నారు, ఎందుకంటే నేను సిట్టింగ్లో ఉన్నాను కాబట్టి. డైరెక్టర్ ఏమో వాళ్ళకి ఏం చెప్పట్లా, ఇతను రైటర్ రైటర్ ఏం చెప్పట్లా. ఇంకా రేపు షూటింగ్ అయినా కూడా ఎవరేం మాట్లాడట్లా. సార్ ఏంటి సార్ అంటే, భలేవుడమ్మా నువ్వు లేకుండా సినిమా ఏంటి, రేపు పొద్దున మార్నింగ్ అన్నపూర్ణ స్టూడియో వచ్చి అక్కడ ఓపెనింగ్ కదా అక్కడ మాట్లాడుకుందాం అన్నారు. ఏలే పాపం సినిమా ఫస్ట్ సినిమా వచ్చింది కదా, ఇంకా మన మీద ఫోకస్ ఎలా పెట్టుకుని కూర్చుంటాడులే అని చెప్పేసి మార్నింగ్ 6:30 కల్లా అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తే అప్పుడే మనోళ్ళు పూలు అవి కడుతున్నారు, Cinema opening.
Busy decoration.
First నేనే వెళ్ళా. సో లైఫ్లో డ్రామా ఎలా ఉంటుంది అన్నది ఇది రియాక్షను. నాకు కో డైరెక్టర్ ఒక లిస్ట్ తీసుకొచ్చి, అమ్మ నీ రైటింగ్ బాగుంటుంది కదా డైరెక్టర్ గారు ఫేర్ చేయమన్నారు అన్నాడు. సరే అని చెప్పి నేను ఫేర్ చేస్తున్నా. పైన బ్యానర్ పేరు, కథ, మాటలు, దర్శకత్వం రాసుకుంటూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని రాస్తుంటే నా పేరు లేదు.
ఆల్మోస్ట్ 10th class exam పేపర్లో నెంబర్ చూసుకుంటున్నప్పుడు వచ్చేంత టెన్షన్. నెక్స్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ రాస్తున్నప్పుడే చెయ్యి చిన్న ఎక్సైట్మెంట్లో ఉంటుంది.
ఇలా ఇలా
చూస్తుంటే ఎవరో పలానా శ్రీనివాసు, పలానా వాసు, పలానా ఇది ఇది చూస్తున్నా పేరు లేదు. రాస్తుంటే పేరు చూసుకోపోయేసరికి టప్ప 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 కళ్ళమ్మ నీళ్లు కారిపోయి పేపర్ మీద పడిపోయింది. ఆ కోడలు వచ్చి ఏ ఏడుస్తున్నావు ఏంటా అని, చ పేపర్ అంతా పడా, అసలు వీడు ఎందుకు ఏడుస్తున్నాడు ఓపెనింగ్ రోజు అని కూడా అడగల.
అది కూడా లేదు.
పేపర్ అంతా పాడించా అని చెప్పి లాక్కెళ్ళిపోయాడు. ఇంకా ఏడుపు వచ్చింది. డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నా పేరు లేదు అంటే, ఏంటయ్యా ముహూర్తం రోజు ఏంటి నస ఏంటి అన్నాడు. నాకేం అర్థం కాల. ఇదంతా ట్రావెల్ చేసిన ఇంకో వ్యక్తి ఉన్నాడు, అతను ప్రొడక్షన్లో ఉన్నాడు. అతను బిగినింగ్ నుంచే మాకు చూసేవాడు. అతను వచ్చి, లేదమ్మా నేను చెప్పారు, నేను చెప్పలేదు, నా మిస్టేక్, డైరెక్టర్ గారు చెప్పారు నాకు, ఫస్ట్ సినిమా కదా, ఆయనకి ఎవరో ఆబ్లిగేషన్స్ ఉన్నారంట, కొత్తగా ఇద్దరు కొత్తగా వచ్చారు, నన్ను ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు నాతో పాటు ఉన్నాడు, అతన్ని కూడా తీశారు, ఈ సినిమాకి మీరు ఉండరు అని చెప్పాడు. అప్పటికి 3 years spend చేశాను నేను.
3 years
పైగా పిచ్చోళ్ళగా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాను, మీరు జోకులు వేస్తున్నారు చూడండి, రేపు పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తున్నాను, సినిమా స్టార్ట్ అవుతుంది, మొత్తం అందరికి ఇంట్లో అంటే ఇంట్లో ఏదో గొప్పగా చెప్పుకోవడం కాకపోయినా నేను నన్ను మీరు ఎదవ అనుకున్నారు కదా, కాదు నాకు ఒక అవకాశం వచ్చింది అని చెప్పే ప్రాసెస్లో ఉన్నా, చెప్పేసుకున్నాను ఆల్రెడీ.
అది ఉంటుంది కదా మనం.
మనోడేమో గ్లాస్ హౌస్లో ఓపెనింగ్, అన్నపూర్ణ గ్లాస్ హౌస్లో లిస్ట్ ఇచ్చేసాను, ఏడుపు ఆగట్లా అసలు, ఏ నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కాల. అన్నపూర్ణ నుంచి బయటకు వచ్చేసి అప్పుడు సిగరెట్లు కాల్చేవాడిని, ఈ విపరీతం స్క్రిప్ట్ టెన్షన్ ఉండేది, సిగరెట్లు కాల్చేవాడిని. వెళ్తున్నా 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 225D bus number బాగా గుర్తు నాకు. ఆ బస్ ఎక్కి లాస్ట్ సీట్లో వెళ్ళి కూర్చున్నా. కూర్చుని ఏడుస్తుంటే కండక్టర్ వచ్చాడు, ఏమైంది బాబు ఏమైంది, ఎవరైనా ఏమైనా హాస్పిటల్ ఇంట్లో ఏం లేదు ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి BHL వెళ్ళకుండా పటాన్ చెరువులో మా ఫ్రెండ్ ఉండేవాడు కళ్యాణ్, ఆడింటికి వెళ్ళి, అరే కళ్యాణ్ ఇక్కడ ఏం వర్కౌట్ అవ్వట్లేదు, న్యూజిలాండ్ వెళ్ళిపోదాం అనుకున్నా అన్న. అనగా వాడికి అర్థమైంది, నాకంటే ఇంటెలిజెంట్ వాడు,
ఏదో ఇక్కడ మెస్అప్ జరిగింది అని.
ఇక్కడ ఏదో పెంట అయిపోయింది వాడికి అర్థమైపోయింది. అరే నువ్వు సినిమా నమ్ముకొని వెళ్తున్నావు, ఒక డైరెక్టర్ కాదు పిచ్చోడా, న్యూజిలాండ్ ఏంటారు, న్యూజిలాండ్ వెళ్ళిపోవడం ఏంటి, ఆ న్యూజిలాండ్ ఏమన్నా గేట్లు ఓపెన్ చేసి రమ్మంటున్నారు ఏంటి ఇప్పుడు నిన్ను, దానికి వీసాలు అయ్యి చాలా ప్రాసెస్ ఉంటుంది, ఇక్కడ కాకపోతే ఇంకోటి ట్రై చేద్దాం కానీ నువ్వు పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకోకు అన్నాడు. సో that's the అంటే 3 years of struggle worst. అంటే ఎలా ఉండేదంటే, ఆ తర్వాత ఏదో సీన్లో డౌట్ వచ్చే డైరెక్టర్కి కాల్ చేసేవాడు, ఒకసారి రేపు రండి కూర్చుందాం అనేవాడు. నేను షూటింగ్కి వచ్చాను డైరెక్ట్గా అనేవాడు. షూటింగ్కి వెళ్ళి డైలాగులు వాళ్ళకి వాళ్ళకి చెప్తుంటే ఏదైనా బెటర్మెంట్ చేస్తుంటే చేస్తుంటే, వడ్డే నవీన్ అనుకుంటా హీరో, వడ్డే నవీన్ గారు. సో వాళ్ళ స్టాఫ్ వాళ్ళందరూ కొంచెం నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఏ హీరో గారు రమ్మంటారు సార్ డైలాగ్ చూడు అది అని చెప్తుంటే, మన పర్లేదే పేరు వేసినా వేయకపోయినా పిలుస్తున్నారు నన్ను అని.
ఓ
ఆ చిన్న ఆ ప్రాసెస్లో ఏమైందంటే BHLకి ట్రాన్స్పోర్ట్ అంటే నేనని కాదు, ఎంత పెద్ద అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నా BHL transport ఇవ్వాలి, ఫార్ అవే కొంతవరకే ట్రాన్స్పోర్ట్ ఇచ్చేవాళ్ళు కంపెనీ వాళ్ళు.
ఓకే ఇస్తా.
సో రేపు పొద్దున ఇంపార్టెన్స్ ఉంది, హీరో గారు నేను రమ్మంటున్నారు, నువ్వు డైలాగ్ చదివించాలంటే, అంటే సరే సార్ వస్తున్నాను. డైరెక్టర్ గారు కూడా హ్యాపీ, సెట్ అయిపోయాడు ఏదో పని చేసుకున్నాడు. నైట్ 2 o'clock వరకు షూటింగ్ చేసాము, మార్నింగ్ 7 o'clock shooting మళ్ళీ.
సారథి స్టూడియో దగ్గర వదిలేశారు. సో సారథి స్టూడియో దగ్గర దిగిపోయేసరికి నైట్ 2:30 అయింది, లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది. ఎలా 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 అనుకుంటే కృష్ణానగర్లో మధు అనే ఫ్రెండ్ ఉండేవాడు, అక్కడ పడుకొని పొద్దున్న వెళ్దాంలే అని ఆడికి వెళ్ళి డోర్ కొట్టేసరికి పాప ఆడింది సింగిల్ బెడ్రూమ్. ఆ డోర్ ఓపెన్ చేసి అరే ఏంట్రా వెళ్ళదా బిహెచ్ఎల్కి, కాదురా బస్సు లాస్ట్ బస్సు మిస్ అయిపోయింది, అరే సారీ రా సిస్టర్ వాళ్ళు అందరూ వచ్చారు అన్నాడు.
అదే
అమ్మా సినిమా కష్టం డియ్యా, మీరు నమ్మరు.
అదే
చర్మాస్ ఉంటుంది అమీర్పేటలో, చర్మాస్ పక్కన మా బస్ స్టాప్, చర్మాస్ ముందే ఉంటుంది బస్ స్టాప్.
అమీర్పేట, అవును. ఓకే
సో అప్పటికి షాపు ఆ రోజు అమ్మిన స్టాక్ అంతా తీసేసి ఆ కాటన్ బాక్స్ అన్ని బయటపడేశారు.
ఓకే,
సో ఆ కాటన్ బాక్సులు తీసుకొని ఆ బస్ స్టాప్లో వేసుకొని 3:30 to ఒక 5:30 6 వరకు
goose bumps.
అక్కడ పడుకున్నా. మరీ బస్ స్టాప్లో పెరిగినా కాదు, బట్ ఆ రోజు ఆ ఒకరోజు లిటరల్గా బస్ స్టాప్లో పడుకున్నా.
But yeah, అది జరిగింది మీ లైఫ్లో.
ఆ రోజు పడుకొని 6 o'clock మళ్ళీ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళేసరికి రారా రెడీ అయిపోయి, ఇంకెవరు లేవలేదు మా ఇంట్లో, నువ్వు త్వరగా స్నానం చేసి రెడీ అయిపోంటే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఆడి కార్ వస్తే ఆడితో పాటు మళ్ళీ షూటింగ్కి వెళ్ళా.
ఫ్రెష్ అప్ అయిపోయి షూట్కి వెళ్ళిపోయి
ఆ సినిమాకి నా పేరే ఇలా. సో చాలాసార్లు అంటే ఎలా ఉండేదంటే, అమ్మా ఈ సినిమా రిలీజ్ అవుతుంది, మనం పని చేసాము కానీ పేరు ఉండదు, డబ్బులు లేవు, డబ్బులు ఇంకా జీరో, అసలు పేరే ఇంకా డబ్బులు లేవు అసలు.
అసలు ఆ డిస్కషన్ అయితే అట్లేదు అలా
చిచి మనీ అంటే వాళ్ళకి అర్థమవని పదంలో చూసేవాళ్ళు, మనీయా ఎప్పుడు వినలేదు ఈ పదం ఏంటిది అనే టైంలో ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చేవాళ్ళు.
ఏంటది అంటారా?
అప్పుడు చాలాసార్లు ఫీల్ అయ్యా, అమ్మ నాన్న ఇబ్బంది పడతారా రేపు పొద్దున నేను సరిగ్గా చూసుకోలేకపోతే వాళ్ళని అని ఒక భయం వచ్చేది. కానీ ఏముంది, ఎప్పుడో మార్నింగ్ చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయ్యేది, ఇంకో సినిమా రిలీజ్ అయ్యేది, కళ్యాణ్ గారు తొలి ప్రేమ తమ్ముడు షూటింగ్ స్టార్ట్ అయింది బిహెచ్ఎల్, మళ్ళీ అలా అలా అనుకుని మళ్ళీ సినిమా అంటే మళ్ళీ
లైఫ్. యా, అండ్ ఈ ప్రాసెస్లో మరి మీకు ఎప్పుడన్నా క్విట్ కొట్టి వెళ్ళిపోవాలనిపించిందా?
చెప్పాను కదా, అప్పుడు న్యూజిలాండ్ వెళ్ళిపోతాను ఫిక్స్ అయిపోయా.
అప్పుడు అదే
అప్పుడు నా ఫ్రెండ్ ఉదయ్ అని, అతను ఎంఎస్ఆర్జీ గారి దగ్గర పనిచేసేవాడు.
ఓకే,
సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, అతను ఈ సిట్టింగ్స్కి వచ్చేవాడు అప్పుడప్పుడు, నేను ఇక్కడ పనిచేసేది.
ఈ స్టోరీ దాన్ని
సార్ అతను నాకంటే టాలెంటెడ్ సార్ అని చెప్పాడు. అలా ఎవరు చెప్పరు, నా ఫ్రెండ్ చెప్పాడు. అతను శంకరాభరణం సినిమా తీసాడు తర్వాత నిఖిల్తో, ఆ director Uday అనేవాడు.
బ్యూటిఫుల్. యా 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 sir, ఓ అదే, యా యా,
వాడు సార్ ఇతను నాకంటే టాలెంటెడ్ సార్ అని చెప్పి నా ముందే చెప్పాడు.
బ్యూటిఫుల్.
చెప్తే దుర్గా ఆర్ట్స్లో అప్పుడు ఫస్ట్ చెక్ కేఎల్ నారాయణ గారు సైన్ చేసి, స్టార్టింగ్ ఓ 10,000 తీసుకోమా తర్వాత చూద్దాం అన్నారు. 10,000, 20 రూపాయలకి బస్ పాస్ లేని వాడికి స్టార్టింగే ఇది, తర్వాత పెంచుతామన్న ఉద్దేశం అంటారు.
బ్లాస్ట్ అసలు అప్పుడు.
10,000 అసలు సంవత్సరానికి 10,000 ఇస్తారనుకున్నా నేను, మీరు నెలకి 10,000 ఇస్తున్నారు ఏంటంటే, నాకు చెక్ ఇస్తే కామెడీ ఏంటంటే నాకు బ్యాంక్ అకౌంట్ లేదు.
ఇది ఏడి కింద సార్
మళ్ళీ ఆయనే ఈ రోజుకి నాకు ఖైరతాబాద్ ఐసిఐసిఐలో అకౌంట్ ఉంటుంది, ఇంట్రడ్యూసర్ ఆయన కేఎల్ నారాయణ గారు, ఈ అబ్బాయి మా కంపెనీ వ్యక్తి అని చెప్పి ఆయన ఒక లెటర్ రాసిస్తే ఇప్పుడు ఖైరతాబాద్ వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసి, అకౌంట్ ఓపెన్ చేయగానే చెక్ ఇచ్చి డబ్బులు ఇస్తారు సార్. సార్ ఇప్పుడే అకౌంట్ ఓపెన్ చేసాం, క్లియర్ అవ్వాలి, ఓకే అని మళ్ళీ.
ప్రాసెస్ ఉంటుంది దీనికి.
సో వీళ్ళందరూ నా లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేదు.
బ్యూటిఫుల్.